Welcome to Palnadu Prajanadi. పోలీసుల అదుపులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం కొత్తముచ్చమర్రిలో చిన్నారి వాసంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్తున్న వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని అదుపులోకి తీసుకున్న బ్రాహ్మణ కొట్టూరు పోలీసులు.
లేదు సార్, ఆపమని.
ఎవరు? మీ కాడ ఏదన్నా పర్మిషన్ ఉంటే చెప్పండి. ఊరికూరికి కాదన్నది అన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు. మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నా.
కొద్దిగా ఆడ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడంలే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా. బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా? బాధితులు ఏమైనా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే వెనక్కి.